జరిగింది. ములుగు జిల్లా మాదారావుపల్లిలో మృతుడు మైదం మహేష్ తల్లితో ఫోన్లో మాట్లాడుతున్న కేటీఆర్. మహేష్ ది ప్రభుత్వ హత్యే, కాంగ్రెస్ అసమర్థతతోనే ములుగులో మున్సిపల్ కార్మికుడు ఆత్మహత్య. 6 నెలలు జీతాలు ఇవ్వక బలన్మరణం. సీఎం సీతక్క క్షమాపణ చెప్పాలి, బాధిత కుటుంబానికి 50 లక్షలు ఇవ్వాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బాధిత కుటుంబానికి ఫోన్లో పరామర్శ, పిల్లల పేరిట నగదు జమ చేస్తామని హామీ, ఫేక్ వీడియో తీసింది ఆ ఇద్దరే అంటూ జ్యోతి అంటూ కూడా చెప్తున్నది. కాంగ్రెస్ పాలన ఆత్మహత్యల తెలంగాణ, బ్రతుకు బండి సాగక బాధతో బలవన్ మరణాలు, బిల్లులు అందక మాజీ సర్పంచులు, కాంట్రాక్టర్లు జీతాలు రాక కార్మికులు, ఉద్యోగుల అరిగోసలు. పంచాయతీలలో ఇప్పటి వరకు 13 మంది మృతి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే ఒక్క మహేష్ బతుకు చిత్రమే కాదు ఇది. ఇడా మీకు ఒక్క మహేషే కనబడుతున్నారు. ఒక్క నిమిషం నేను మాట్లాడతా. ఈ రోజులలో పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచించండి. ఒక సామాన్యమైన ఈ రోజు అంటే ప్రస్తుతానికి తెలంగాణలో పూర్తి స్థాయిలో ఎవరైనా ఒక ఉద్యోగికి సంబంధించి ఉద్యోగం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నెల జీతం 30,000 అనుకుందాం. 30,000 జీతం ఒక్క నెల లేటుగా వస్తే, అంటే లేట్ అయితే ఆయనకున్న ఈఎంఐ కానీ, ఇంటి అవసరాలు కానీ, లేదా ఆరోగ్య ఖర్చులు కానీ, లేదా అతను రవాణా వ్యవస్థకు సంబంధించి కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాల అవసరాలు ఉంటాయి కదా పూర్తి స్థాయిలో. ఈ అవసరాలకు సంబంధించి మనందరం కూడా చూస్తున్నాం కదా. మరి అలాంటిది మహేష్ లాంటి వాళ్ళు ప్రభుత్వ శాఖలో కాంట్రాక్ట్ బేసిక్లలోనో లేదా ఇతరత్రనో లేదా రెగ్యులర్గానో ఎట్లనన్నా చేసినప్పుడు 6 నెలలు జీతాలు ఇవ్వకపోతే ఎందుకు దాన్ని ప్రభుత్వం అంటారా? ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకవేళ అది ప్రభుత్వం అయిందనుకో ఏమంటారు తెలుసా? జీతాలు పైసలు లేవంటారు. లేదు అది కాంట్రాక్ట్ బేసిక్ అయిందనుకో పలానా ఏజెన్సీకి ఇచ్చినామని చేతులు తెలుపుకుంటారు. కానీ ఇక్కడ బలయ్యేది ఎవరు? సామాన్యులు. ఇక్కడ బలయ్యేది ఎవరు? సామాన్యులు. నేను అందుకే చెప్తున్నా, సామాన్యులకు సంబంధించి జీవితాలను పూర్తి స్థాయిలో కూడా ఆగం చేసుడు తప్ప ఏం లేదు. ఇగో ఇక్కడ వై సతీష్ రెడ్డి ఫోన్లో మాట్లాడిస్తున్నారు ఆ కుటుంబంతో. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు మహేష్ దొక్కలదే బతుకు చిత్రం కాదే. రాష్ట్ర ప్రభుత్వంలో కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్న చాలా శాఖలలో వాళ్ళ జీవితాలు చాలా దుర్భరంగా ఉన్నాయి. జీతాల వెతగాని లేదా వాళ్ళను పూర్తి స్థాయిలో నరకం చూపెడుతున్నారట. పని భారాన్ని ఎట్లా అంటే శ్రామిక దోపిడీ అంటాం కూడా, శ్రమ దోపిడీ చేస్తున్నారట. టార్చర్ పెడుతున్నారట సెలవులు ఇవ్వక. ఆరోగ్యం బాగోలేదన్నా ఊకుంటలేరట. ఆఫీసులలో పని లేకపోతే ఇంటికాడ పని చెప్తున్నారట. రియాలిటీ. ఈ తెలంగాణలో ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఎంక్వైరీ చేసి రేవంత్ రెడ్డికి ఈరి. ఇది రియాలిటీ. నేను చెప్తున్నా, మహేష్ ఒక్కడే కాదు, మహేష్ లాంటి ఎంతోమంది జీవితాలు అరిగోసపడుతున్న పరిస్థితులు ఈ తెలంగాణలో ఉన్నాయి. ఈడ ఒక్కటే చోట జరుగుతున్నాయి లేకపోతే ఇక్కడే జరుగుతున్నాయి అనుకుంటే అది మన యొక్క మూర్ఖత్వపు ఆలోచన. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో మహేష్ లాంటి జీవితాలు ఎంతో మంది జీవితాలు ఆగమైపోతున్నాయి. ఇక చూడు, రండి బాబు రండి, తెలంగాణలో రండి బాబు రండి, హైదరాబాద్లో ఉంటున్నారా, వరంగల్లో ఉంటున్నారా?